జయమ్మ, మాది ఏక్వాయిపల్లి గ్రామం, కడ్తాల్ మండలం. నేను కత్తెర గుర్తుకు వేసిన. నేను సార్ తరపుకి వేసిన, ఎమ్మెల్యే తరపుకి వేసిన. సార్కి ఫోన్ చేసి సార్కి చెప్పి కలిసి ఫోన్ చేసి మాట్లాడి వేసిన. కత్తెర గుర్తుకు సర్పంచ్ అభ్యర్థి వేసిన.
సర్పంచ్ అభ్యర్థి.
చెప్పండి, ఎట్లాంటి?
ఇంతకుముందుకు మొరం టిప్పులు కొట్టించినాము,
ఏ పదవి లేకున్నా మొరంటిపులు కొట్టినాము.
చేసినాము. ఏమైనా చచ్చిపోయిన భక్తి పోయి దవ తీసుకుపోయి సాఫ్ చేస్తాడు, ఏమన్నా సాయం చేస్తాడు, జనాలకు అన్నీ చేస్తుండు,
చనిపోయినా కానీ వాళ్ళకు ఎంతో అంతో సాయం చేస్తా.
సాయం చేస్తుండు.
సీఎం కత్తెర కొట్టి వారి
నాది కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు బాగా వేసి భారీ మెజార్టీతో గెలిపియండి మమ్మల్ని అందరినీ.
నా పేరు శంకర్ గౌడు, మాది కత్తెర గుర్తు. కత్తెర గుర్తు కెంచి మేము ఏక్వాయిపల్లి విలేజ్ మాది. వచ్చేసి ఇంతకుముందు గతంలో సర్పంచులు చేసిన పనులు ఊరందరికీ తెలుసు, ఎంపీటీసీ ఉన్న వాళ్ళు కూడా తెలుసు, ఇంతకుముందు చేసే పరిపాలన కూడా అందరు చేసిన వాళ్ళు కూడా తెలుసు. నేను వాళ్ళ అందరి పరిపాలన చూసినా నాకే పదవి లేకున్నా కూడా నేను ఎమ్మెల్యే గారి సహాయంతో, ఆయన అప్పుడు ఎమ్మెల్సీ ఉన్నాడు కసిరెడ్డి నారాయణ రెడ్డి, అప్పటి సంధి కూడా పదకొండు ఏళ్ళ సంధి నేను సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, హాస్పిటల్లో పడ్డోళ్ళకు పడ్డోళ్ళకు వాళ్ళకు బిల్ తక్కువ చెప్పడం కావచ్చు, సార్ సార్ సహాయంతో రోడ్లు గుంతలు గుంతలు రోడ్లు ఉంటే నాకు సొంతం డోజర్ ఉంది, నేను ఆ డోజర్ తీసుకుపోయి ఎవరు తన రూపాయి తీసుకోకుండా ఆ జనాలు కింద పడకుండా వాళ్ళకు రోడ్లు సాఫ్ చేస్తున్నా. ఎవరైనా చనిపోతే నాకు ఫోన్ చేసిన ఏమంటే పోయి వాళ్ళకు ఆ శ్మశాన వాటిక కాడ సాఫ్ చేసి వాళ్ళకు ఆ రకంగా సహకరిస్తున్నా. నేను రూపాయి తీసుకుంటలేను. అట్లా కూడా మొరం కొట్టించిన, ఎమ్మెల్యే గారు గెలిచిన ఐదు నెలలకే నేను మొరం కొట్టించిన, ఒక్క రూపాయి తీసుకోలేదు. డోజర్ కొట్టొచ్చిన, నాదే డోజర్ ఉంది, నేను డోజర్ కొట్టొచ్చిన, అట్లా కూడా డబ్బులు తీసుకోలేదు. నేను ఎవరిని తీసుకుపోయి హాస్పిటల్కి ఒకవేళ అకస్మాత్తుగా తీసుకుపోయేది ఉంటే తీసుకుపోతున్నా, రూపాయి తీసుకుంటలేను ఎవరితానా. కాకపోతే వాళ్ళ అవసరం కోసం నా పని మానుకొని అన్ని రకాలుగా నేను వాళ్ళకు జనాలకు నేను సేవ చేస్తున్నా. ఇప్పుడు కూడా నేను సేవ సేవ చేద్దామని వచ్చిన ముందుకు నన్ను గెలిపించి అధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తే నేను ఇంకా బాగా చేస్తానని ఆ ఎమ్మెల్యే గారి సహాయంతో నేను ఇంకా చేస్తానని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. కావచ్చు, వాటర్ సమస్య ఉన్నా సరే, ఇంకోటి అండర్ డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, పింఛను వృద్ధాప్య పింఛను కావచ్చు, వితంతు పింఛను కావచ్చు, వాళ్ళకు రేషన్ కార్డులు కావచ్చు, వికలాంగుల సర్టిఫికెట్లు కావచ్చు, వికలాంగుల పింఛన్లు కావచ్చు, ఇవన్నీ చేసినా ఇప్పటికీ ఇప్పుడు కూడా చేస్తానని కూడా ఇంకా బాగా చేస్తానని కూడా నన్ను గెలిపిస్తే నాకు నాకు అధికారం ఇస్తే నేను ఇంకా బాగా చేస్తానని కూడా నేను అందరూ సభాముఖంగా నేను కోరుకుంటున్నా. మళ్ళీ గ్రామ ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాను.